MAHABUBNAGAR జిల్లా కేంద్రంలోని పాతపాలమూరు శివారు అభయాంజనేయ భక్త సమాజం వారు నెలకొల్పినటువంటి గణనాథుడి మండపం వద్ద అందరితో పాటు సమానంగా నేను కూడా 50 రూపాయలతో ఒక టోకెన్ రాయడం జరిగింది. ఇక్కడ నాకు వినాయక స్వామి నాపై ఆశీస్సులతో నన్ను ఆశీర్వదించి 11 తులాల గణనాథుడి విగ్రహంతో పాటు 11 కిలోల లడ్డు కూడా నా పేరు మీద గెలుచుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ అభయాంజనేయ భక్త సమాజం వారి అందరికీ కూడా నా తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే గణనాథుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ నాపై ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పటి నుంచి ఈ గణనాథుడి కృప నాపై ఉంటుందని నమ్ముతున్నాను. అందరికీ నమస్కారం.
శ్రీ అభయాంజనేయ భక్త సమాజం వారు గత 50 సంవత్సరాలుగా పాతపాలమూరు తెలుగుగిరిలో గణేశుని యొక్క మండపాన్ని పెట్టి గత 50 ఏళ్ళుగా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తున్నారు. ఈ భక్త సమాజం వారు గత 6-7 సంవత్సరాలుగా లడ్డు వేలం పెట్టకుండా ఈ లడ్డూని 50 రూపాయల టోకన్ల ద్వారా ఎవరైతే అదృష్టవంతుడు భక్తి శ్రద్ధలతో పూజ చేసిన వాళ్ళకి ఎవరికైనా సరే ఈ టోకెన్ ద్వారా లడ్డు అందేటట్టు చేయడం జరుగుతుంది. అయితే ఈ సంవత్సరము జరిగిన ఈ లడ్డు వేలంలో మన వెంకట్ గారు కేవలం ఒకే ఒక టోకెన్ రాశారు. వెంకట్ గారు, రిపోర్టర్ వెంకట్ గారు ఆ ఒక్క టోకెన్తోనే వారికి 11 కిలోల లడ్డు, 11 తులాల వెండి విగ్రహాన్ని, గణేశుని విగ్రహాన్ని ఇవ్వడం జరిగింది. ఆ గణనాథుని యొక్క ఆశీస్సులు వీరిపైన, అభయాంజనేయ భక్త సమాజం పైన ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.